చంద్రబాబు మహా మహా ప్యాలెస్ అంటూ సాక్షిలో ఒక ఆర్టికల్ వచ్చింది, దాన్ని యాజ్గా చదువుతున్నా. సువిశాల విస్తీర్ణంలో హైదరాబాద్లో అత్యంత ఖరీదైన ప్రాంతంలో కళ్ళు జిగేన్మనేలా వందల కోట్ల విలువైన అత్యంత విలాసవంతమైన రాజభవనం. నిజాం నవాబు తరహాలో హైదరాబాద్ నగరం నడిబొడ్డున కొండాపూర్లో హైటెక్ సిటీ కూతవేటు దూరంలో ఊహకు అందని రీతిలో 5 ఎకరాల్లో ఒక భారీ ఫామ్ హౌస్. వీటికి తోడు అమరావతిలో వందల కోట్లతో మరో 5 ఎకరాల్లో ఇంకో రాజభవనాన్ని నిర్మించుకుంటున్నారు chandrababu. అత్యాధునిక హంగులు, కనీవిని ఎరగని అధునాతన రీతిలో రాజధాని అమరావతి నడిబొడ్డున వెలగపూడిలో తాత్కాలిక సచివాలయం సమీపంలో చేపట్టి ఈ ప్యాలెస్ నిర్మాణ పనులని తనకు అత్యంత సన్నిహితమైనటువంటి సంస్థగా ఆయన అప్పచెప్పారు. దీనికి ఇటీవల కుటుంబ సభ్యులతో కలిసి ఆయన భూమి పూజ చేశారు. దీనికోసం వెలగపూడిలోని సర్వే నెంబర్ 111, 112, 113, 122, 150, 152, 239లోని 5.18 ఎకరాలని, అంటే 25,000 చదరపు గజాలు chandrababu తనయుడు మాజీ మంత్రి నారా లోకేష్ భార్య నారా బ్రాహ్మణి పేరుతో 18 కోట్లు కొనుగోలు చేయడం గమనార్హం. అంటే గజం 7,500 చొప్పున ఖరీదు చేశారు. అయితే chandrababu అమరావతి ప్రాంతంలో చదరపు గజం 60,000 పలుకుతుందని చెప్తూ ఉంటారు. ఈ ప్రకారం చూస్తే నాలుగు వైపులా రోడ్డున్న వెలగపూడిలో స్థలం విలువ సుమారు 150 కోట్ల వరకు ఉంటుంది. మరి రాజభవనం నిర్మాణానికి ఇంకెన్ని వందల కోట్లు వ్యయం చేస్తారని రాష్ట్ర ప్రజలు విస్తుపోతున్నారు. chandrababuకి ఇప్పటికే హైదరాబాద్లో అత్యంత సంపన్నులు ఉండేటువంటి జూబ్లీ చెక్ పోస్ట్ సమీపంలో వందల కోట్లతో నిర్మించిన భారీ ప్యాలెస్ ఉంది. దీని పక్కన భవనాలు, స్థలాలు కొనుగోలు చేసి సువిశాల విస్తీర్ణంలో నిర్మించడం గమనార్హం. 2014-19 మధ్య అధికారంలో ఉండగా దీని నిర్మాణానికి ప్రయత్నాలు ప్రారంభించారు. 2019 ఎన్నికలకు ముందు గృహప్రవేశం చేశారు. అంతకుముందు జూబ్లీహిల్స్లో chandrababuకి సువిశాల విస్తీర్ణంలో ప్యాలెస్ ఉండేది. దాన్ని కూల్చేసి అధునాతన సాంకేతిక అత్యాధునిక హంగులతో రాజభవనం నిర్మించుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల నుంచి అత్యంత ఖరీదైన ఉపకరణాలు దిగుమతి చేసుకుని నిర్మాణంలో వినియోగించారు. హైదరాబాద్లోని కొండాపూర్ ప్రాంతం హైటెక్ సిటీకి దగ్గరగా ఉంటుంది. చాలా ఖరీదైనదిగా పేరుగాంచింది. అక్కడ సమీపంలో మదీనాగూడలో chandrababuకి 5 ఎకరాల ఫామ్ హౌస్ ఉంది. దీని విలువ 100 కోట్ల పైనే ఉంటుంది. నిజాం నవాబును తలపించే రీతిలో వైభోగం అన్నమాట. మరోవైపు హైదరాబాద్లో సంపన్న ప్రాంతమైన జూబ్లీహిల్స్ రాజభవనం లాంటి నివాసం బహుశా దేశంలోనే సంపన్నులుండే ప్రాంతంలో రాజభవనం, ఫామ్ హౌస్ chandrababu ఒక్కరికే ఉందని రాజకీయ నిపుణులు పేర్కొంటున్నారు. chandrababu 10 ఏళ్లుగా ఉండవల్లి సమీపన కృష్ణానది కరకట్ట దగ్గర లింగమనేని రమేష్ ఆక్రమంగా నిర్మించిన విలాసవంతమైన బంగ్లా నివసిస్తున్నారు. రమేష్ అత్యాధునిక హంగులతో ఈ భారీ బంగ్లా నిర్మించారు. 2015లో తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా chandrababu ఎమ్మెల్యేలు కొనుగోలు ప్రయత్నించి అడ్డంగా దొరికిపోయారు. ఆడియో టేపుల సాక్షిగా ఆయన బండారం బయటపడింది. అప్పటి తెలంగాణ ప్రభుత్వం ఎక్కడ చర్యలు తీసుకుంటుందన్న భయంతో హైదరాబాద్ ఉన్నపళంగా వదిలొచ్చేశారు. లింగమనేని అక్రమ బంగ్లాని నివాసంగా ఎంచుకున్నారు. అప్పటి నుంచి అంటే 5 ఏళ్లు 10 ఏళ్లు అందులోనే ఉంటున్నారు. chandrababu తాజాగా వెలగపూడిలో తలపెట్టినటువంటి రాజభవన్ నిర్మాణ భూమి పూజకి టీడీపీ నేతలను కూడా ఆహ్వానించకపోవడం గమనార్హం. ఇటు జూబ్లీహిల్స్ రాజభవనం గృహప్రవేశం నిర్మాణానికి పార్టీ నేతలు ఎవరిని ఆహ్వానించలేదని టీడీపీ సీనియర్ నేతలు చెప్తూ ఉంటారు. అందులో ఇప్పటికీ తమ పార్టీ నేతలకి ప్రవేశం లేదు అని చెప్తుంటారు. chandrababu హైదరాబాద్ జూబ్లీహిల్స్లో 6 ఏళ్ల కింద నిర్మించుకున్న రాజభవనానికే వందల కోట్లు వ్యయమైనట్టు చెప్తున్నారు. ఇప్పుడు అమరావతిలో తలపెట్టిన రాజభవనం మరింకెన్ని కోట్లు ఉంటుందనే డిస్కషన్ నడుస్తున్నాయి. భూమి కొనుగోలుకే 18 కోట్ల పైగా వ్యయం చేసిన నేపథ్యాన్ని గుర్తు చేసుకుంటున్నారు. పైగా వెలగపూడిలో ఏకంగా 5.16 ఎకరాల్లో నిర్మాణం చేపడుతున్నాడని ప్రస్తావిస్తున్నారు.